Good morning Vizag, this is Murthy from Visakhapatnam Dwaraka bus station. అదేనండి ఆర్టీసీ బస్ స్టాండ్. అంటే ఎర్లీ మార్నింగ్ ఒకరిని డ్రాప్ చేయవలసి వచ్చింది. ఆ బస్ స్టాండ్లో దించి అక్కడి నుంచి ఎల్ఐసి బిల్డింగ్ మీదుగా చూస్తున్నారు కదా అంబేద్కర్ స్టాచ్యూ మధ్య నుండి డాబా గార్డెన్ వెళ్తాం కదా, ఈ డాబా గార్డెన్ జంక్షన్ దగ్గర ఉన్నాను. ఇది మీకు అందరికీ సుపరిచితమైన నైట్ మార్కెట్. అంటే హైదరాబాదు పెద్ద పెద్ద నగరాల్లో వచ్చినట్టుగా మా వైజాగ్లో కూడా నైట్ మార్కెట్ వచ్చిందండి. అంటే నైట్ అంతా అయిపోయింది, తెల్లారి అయిపోయింది కదా, అందుకనే మొత్తం అంతా క్లోజ్ చేసింది. ఇప్పుడు తెల్లారైతే కరెక్ట్గా 5 అవుతుంది. ఇప్పుడిప్పుడే జనసందోహం స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ శీతాకాలం కదండి, కాస్త మంచు దుప్పటి ఇంకా వదలలేదు. కానీ పగలు చూసిన వాతావరణానికి రాత్రి చూసిన దానికి చాలా తేడా ఉంటుందండి. బాగుంటుంది, అదో అద్భుతమైన అనుభూతి. ఇదిగోండి తిన్నంగా వెళ్ళిపోతే మనకి అల్లిపురం రైల్వే స్టేషను, ఇలా వెళ్తే ఇదిగోండి ఇది ఉమెన్స్ కాలేజీ తెలిసిందే, అలా సెవెన్ హిల్స్ హాస్పిటల్ వగేరా వగేరా. నేను ఇదిగో నేను డాబా గార్డెన్లోకి ఎంటర్ అవుతున్నాను. ఈ డాబా గార్డెన్లో ప్రతిరోజు అయితే చూడండి డేలో ఎంత హడావుడిగా ఉంటుందో. ఇప్పుడు నైట్ కదా, నిర్మానుష్యంగా ఉంది. నైటే ఉందిలేండి, 5 అయిపోయింది కదా. ఒక్కొక్కడు ఎవరు డ్యూటీలు వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇదిగోండి పక్కనే లక్కీ షోరూము, ఆ ప్రక్కన ఆర్కే షోరూము. పెళ్ళిళ్ళ సీజన్గా వస్తుంది కదా, దగదగలాడుతున్నాయి మొత్తం షోరూమ్లన్నీ. కాస్త ముందుకు వెళ్తూ అలా జగదాంబ జంక్షన్ మీదుగా చూద్దాం నా దారిలో ఏం కనపడతాయో. కాస్త బోర్లు లేకుండా చూడండి, చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే పగలస్తమానం చూస్తానులేండి. ఈ టైంలో సాధారణంగా ఈ వాతావరణం చూడడం కాస్త కష్టసాధ్యం కాదు, కానీ అంత అవసరం లేదు కదా, ఏదో నాలంటి తప్ప. ఏమండి ఇక్కడ చూసారా, అంటే మీకు లైటింగ్లో కనపడడం లేదు కానీ 60 రూపాయలకి బిర్యానీ పెట్టేయండి ఎవడో. అంటే బాగుంది బిర్యానీ. 60 రూపాయలు ఒకటి, 120 రూపాయలు ఒకటి, 180 రూపాయలు ఒకటి. అంటే క్వాలిటీ బాగానే ఉంది కానీ క్వాంటిటీ తగ్గుద్ది అనమాట, అంతే. అంటే వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఏదో కొత్త కొత్త హంగులు చేపట్టాలి కదండి. ఆయన ట్రిక్ అయితే బాగానే ఉంది. డాబా గార్డెన్లో ఈ పొడవు నుంచి అన్నీ మ్యాక్సిమం సెల్ ఫోన్లేనండి. సెకండ్ హ్యాండ్ సెల్ ఫోన్లు కానించి సెల్ రిపేర్ షాపులు ఒకటేంటి అన్ని రకాలు ఇవే. ఇదిగోండి బిగ్ సి సెల్ పాయింట్ తర్వాత బిఎస్ఎన్ఎల్ ఆఫీసు. అంటే వైజాగ్ వాస్తవాలకు అర్థమై ఉంటుంది బిఎస్ఎన్ఎల్ ఆఫీసు. ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగింది ఇండియాలో. కొన్ని అనివార్య కారణాల వల్ల అది చూసారు కదా దాని పరిస్థితి ఎలాగుందో. ఇంత ఖరీదైన ఏరియాలో చర్చ్, డాబా గార్డెన్ చర్చ్. ఒకప్పుడు ప్యాంటలూన్స్ అండి, ఇప్పుడు అయితే చెన్నై షాపింగ్ మాల్ అయిపోయింది ఇది.
చూసారు కదండి, అంటే the old school top gym. అంటే మన ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అవుట్డోర్ ఇండోర్లో అందరికీ తెలిసినవే. జిమ్ సంస్కృతి అనేది విశాఖపట్నం బాగా పెరిగిందండి. చాలా మంచి బిజినెస్ అనమాట, చాలా బాగా నడుస్తుంది. ఏం లేదు, మంత్లీ సుమారుగా 10,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 5,000, 10,000, 15,000. అంటే మనకు అన్ని రకాల బాడీ షేపింగ్కి కోచింగ్ ట్రైనింగ్ అన్నీ ఇస్తూ ఉంటారన్నమాట. అంతేలేండి, తినడానికి డబ్బులు, అది తిన్నది అరగడానికి డబ్బులు, అరిగిన తర్వాత అది బాడీకి పట్టడానికి అంతా ప్రతిదీ ఒక్కొక్క వ్యాపారమే. చూడండి, పెన్ స్కూల్ సెంటరు, ఫ్రాంక్లిన్ అని, ఫ్రాంక్లిన్ అంటే అది ఎయిర్ హోస్టర్స్ది ట్రైనింగ్ స్కూల్ అనమాట. ఇది మా డాబా గార్డెన్ ప్రెస్ క్లబ్. ఇలాగా ఎయిర్ హోస్టెస్కి అనేది ఫ్రాంక్లిన్ అటువంటి చాలా ఉన్నాయనుకోండి. దాని గురించి మీకు తెలిసే ఉండొచ్చు. అంటే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఎయిర్ హోస్టెస్ అంటే ఫ్లైట్లోను ఎయిర్పోర్ట్లోను వగేరా వగేరా కావాల్సిన జాబ్కి మనల్ని సన్నద్ధం చేస్తారు. ఒకప్పుడు ఇక్కడ మీకు గమనించే ఉంటారు, ఇదిగోండి ఏరియా, ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉండేది, కూలిపోయింది ఒక 20 సంవత్సరాల క్రితం. అంటే లీగల్ డిస్ప్యూట్లు అంటే స్లాబ్ చాలా పెద్దదన్నమాట. సైట్ ఫర్ సేల్ అబ్బో బోర్డు పెట్టారే. అంటే కూలిపోవడంతో లీగల్గా చాలా డిస్టర్బెన్స్లు ఎదుర్కొని ఆ కూలిపోయిన దాన్ని తొలగించడానికి దగ్గర దగ్గర వాళ్ళకి ఒక 5 కోట్లు అంత ఖర్చు అయిందంట. ఇప్పుడు దాన్ని సేల్కి పెట్టారు. ఎంతో కాదులేండి, సుమారుగా గజం 2 లక్షలు అంతా ఉంటుంది. మరి ప్రైమ్ లొకేషన్ కదా. దిశానిర్దేశం బోర్డు చూడండి, Saraswati junction, Dolphin hotel, police barracks, Purna market, railway station. అందరికీ సుపరిచితమైన డైమండ్ పార్క్ ఇది. చీకటి కదా, ఏం కనపడడం లేదు. అది పైన ఏదో బోర్డు కనపడుతుంది రెడ్గా, దాని వెనకాల డాల్ఫిన్ హోటల్. ఇలా జగదాంబకి వెళ్దాం. ముగ్గులు చూసారా? అంటే ఎంత నగరంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలని ఎప్పుడూ విడనాడరండి. అది భారతదేశం యొక్క వైశిష్టత.
రోడ్డు పక్కన పార్కింగ్ చూసారండి. ఒకప్పుడు ఎవరో ఇంట్లో కానీ బైక్ ఉండేది కాదు. అసలు బైక్ లేని ఇల్లు అంటూ లేదు. బైక్లు వచ్చేసాయి కానీ దాని తగ్గట్టుగా బైకులు కానీ కార్లు కానీ ఆటోలు కానీ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉందండి? అందుకనే రోడ్డుపై ఎక్కడ పడితే అక్కడ అస్తవ్యస్తంగా పార్క్ చేశారు. మరి తప్పదులేండి. ఇదిగోండి, ఈ టెంపుల్ చిన్న టెంపుల్ కనబడుతుందా? ఇది శ్రీ ఎల్లమాంబ టెంపుల్ అనమాట. అంటే మండపాకలో ఎల్లారమ్మ గుడి ఎలా ఉందో అలాగే ఎల్లమాంబ టెంపుల్ ఎక్కడా లేదండి. ఎగ్జాక్ట్లీ మన జగదంబ థియేటర్కి బ్యాక్ సైడ్ ఉంటుంది అన్నమాట. ఇది సాధారణంగా ఎవరికి కనపడదు, ఆ పక్క సందులో చూస్తే కనపడుతుంది. అంటే సంవత్సరానికి ఒకసారి జాతర ఇవన్నీ హడావుడి చాలా బాగా జరుగుతుందండి. ఇదిగోండి జగదంబ థియేటర్ ఒక సైడ్ అనమాట. ఇది సైడ్ వ్యూ. ఇది జగదాంబ జంక్షన్కి వస్తున్నాం. ఎప్పుడు రణగుణ ధ్వనులతో అల్లాల్లాడే ఈ సెంటర్ ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. అదిగోండి, అంటే పేరుకి జగదాంబ జగదాంబ అంటారు కానీ ఇక్కడ థియేటర్స్ ఉంటాయండి. రమాదేవి ఉంది, శారద ఒకటి, జగదాంబ ఒకటి. ఆ థియేటర్లు అంతా సమూహం అన్నమాట ఇది. చూసారు కదా, bus bay lighting, Jagadamba theatre centre, Jagadamba centre. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా. అంటే సుమారుగా ఒక 6 నెలలు ఎంత అవుతుంది, 6 నెలలు అంటే 1 ఇయర్ అయిపోతుంది. క్లాక్ టవర్ ఇదివరకు లేదు ఇది. అంటే పైన గడియారం ఉంటుంది అనమాట. ఇదిగోండి, తిన్నంగా వెళ్ళిపోతే ఆర్టీసీ క్యాంపస్, ఇలా వెళ్తే ఆంధ్ర యూనివర్సిటీ, వై జంక్షన్. మీకు చెప్పొచ్చేది ఏంటంటే దాని వెనకాల ఉన్నది ఎగ్జాక్ట్లీ క్లాక్ టవర్ వెనకాల ఉన్నది మసీదుకి సంబంధించిన, ముస్లింకి సంబంధించిన ఒక పెద్ద గ్రౌండ్, అంటే వక్ఫ్ బోర్డు స్థలం అనమాట. పెద్ద వివాదాల్లో ఉంది. ఇంత సెంటర్లో అసలు చూడండి, ఇది అయితే ఈ నిర్మాణంలో మరి ఎందుకు కట్టారు నాకు అర్థం కాదు. ఇక్కడ అమ్మవారి గుడి చిన్నది పెట్టారు, జగదాంబ అమ్మవారు అనమాట. ఎంత అంటే ఇంత రద్దీగా ఉన్న ఏరియాలో అది అవసరం అంటారా క్లాక్ టవర్? అవునండి, అధికారుల యొక్క చర్యలు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా. ఇదిగోండి, రోడ్డు చిన్నగా వెళ్తే పూర్ణ మార్కెట్, తర్వాత పోస్ట్ ఆఫీసు, అలా పోర్టు, ఫిషింగ్ హార్బర్ కూడా వెళ్ళిపోద్ది. ఇదిగో జగదాంబ థియేటర్ అది. ఇలా వెళ్ళి కాస్త లెఫ్ట్కి వెళ్తే జగదాంబ థియేటర్, సారీ కేజీహెచ్. మన ఉత్తరాంధ్ర మొత్తం వాసులకి ఒక కల్పతరు అనమాట. జరగని ట్రీట్మెంట్ ఉండదు అంటూ ఉండదు, అన్ని రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి. కాకపోతే చాలా పబ్లిక్ చాలా ఎక్కువ మంది ఉంటారండి, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ ట్రీట్మెంట్ బాగానే ఉంటుందండి.
ఇదిగోండి KLM shopping mall, RS brothers, CMR central, అది I mean Chandana brothers, మొత్తం అన్నీ ఇవే. ఇటువైపు అయితే K300. ఏమండి ఇందులో 50 రూపాయలు కూడా షర్ట్ ఉందండి. 50 రూపాయల నుంచి స్టార్ట్ అవుద్ది. ప్యాంట్ అవుతే 60 రూపాయలు, షర్ట్ అవుతే 50 రూపాయలు. ఇది కంచి కామాక్షి, వివిఐపీలు మాత్రమే వెళ్ళగలిగే షాప్ అనమాట. అంటే కొద్దిగా కాస్ట్లీగా ఉంటాయి బట్టలు. ఇది లక్కీ షోరూము. అంటే మనకి సరిగ్గా కనపడడం లేదు కండి, మధ్యలో ఒక పెట్టారు, ఇది నంది స్టాచ్యూ అండి. ఇది బాగుంది. ఆ తిన్నంగా వెళ్తే కనకమహాలక్ష్మి గుడికి కూడా వెళ్ళొచ్చు. అలా కనకమహాలక్ష్మి గుడి, పూర్ణ మార్కెట్. ఇదిగోండి ఇలాగ వెళ్తే కేజీహెచ్ చూద్దాం. అలా కేజీహెచ్ మీదుగా బీచ్లోకి వెళ్దాం. ఇది మెడికవర్ హాస్పిటల్. ఇప్పుడు ఈ మెడికవరు, ఈ ప్రక్కన ఇండస్, అంటే ఇదంతా మ్యాక్సిమం హాస్పిటల్స్ అన్నీ ఇక్కడే ఉండేయండి. దీని కాస్త ముందుకెళ్తే అపోలో, సెవెన్ హిల్స్ అన్నీ అటువైపు ఉంటాయి. అంటే హాస్పిటల్ జోన్ అంతా ఇటువైపుకే. కానీ వీటికి ఇప్పుడు అనుసంధానంగా నగరం వెలుపల అండి, అది పెద్ద ఇదైపోయింది. ఆరిలోవ దగ్గర హెల్త్ సిటీ ఏర్పాటు చేశారు. ఈ హాస్పిటల్ అన్నింటికి మేజర్ హాస్పిటల్స్ అక్కడ కట్టారనమాట. ఇది లండన్ ఐవీఎఫ్ అని చెప్పి కృత్రిమ గర్భధారణ హాస్పిటల్ ఇది. ఒకటేంటండి, అన్ని రకాల హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇది విజేత హాస్పిటల్. ఇది డాల్ఫిన్ డయాగ్నోస్టిక్ సెంటరు, ఆ పక్కనే విజయ డయాగ్నోస్టిక్ సెంటర్, అమృత డెంటల్. ఇక్కడ మీల్స్ ఉంటుందండి, 70 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు, వెజ్ బిర్యానీ 70 రూపాయలు, పార్సల్ ఫుల్ 130 రూపీస్. అంటే ఇది హాస్పిటల్ ఏరియా కదండి, పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా అందరూ వస్తారు. కానీ వాళ్ళకి వస్తే అందుబాటులో ఉండేలాగా భోజనాలు కూడా ఉన్నాయి. ఇంకా స్ట్రీట్ ఫుడ్ అనుకుంటే మీకు 30 రూపాయలు కూడా భోజనం దొరుకుతుంది. 50 రూపాయలకి చేపల కూరతో భోజనం, అన్ని రకాల భోజనాలు ఉంటాయి. ఇదిగోండి, ఇది డార్మెంటరీ వ్యవస్థ. అంటే డార్మెంటరీ అంటే వ్యవస్థ మీకు చాలామంది తెలుసు, చిన్న మొక్క మాట్లాడుకుందాం. ఇప్పుడు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి పట్టణాలకు వస్తుంటారు పనుల మీద. వాళ్ళందరూ హోటల్లో ఉండలేరు కదండి, పెద్ద పెద్ద డబ్బులు ఇచ్చుకొని 1000 రూపాయలు, 2000, 3000. అటువంటి వాళ్ళకి కేవలం 100 రూపాయల నుంచి 500 రూపాయల లోపు పడుకోవడానికి ఓ మంచం ఇస్తారు, బాత్రూమ్స్ ఉంటాయి.
మనం పని చేసుకుని రాత్రి పడుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు భోజనాల గురించి చెప్పాను కదా, చూసుకోండి. ఇది అన్నా క్యాంటీన్ కేజీహెచ్ పక్కన. ఇదిగోండి, ఇదే కేజీహెచ్ ప్రక్కనే ఉంటుంది. 5 రూపాయలకండి భోజనం, ఓన్లీ 5 రూపీస్కి. కానీ అది మాత్రం చాలా వండర్ఫుల్. అంటే ప్రభుత్వాలు ఎన్నెన్నో పథకాలు చేస్తూ ఉంటాయి, కొన్ని ఆర్థిక వ్యవస్థకి వెన్నెముక విరిచేలాగా ఉంటాయి. కానీ ఇది మాత్రం కాస్త ఉపయోగకరమైంది అనిపించింది నాకైతే. ఇప్పుడు కేజీహెచ్ ఎంతోమంది పేదలు వస్తూ ఉంటారు ఇక్కడ, వారికి 5 రూపాయలతో భోజనం. ఇక్కడే కాదండి, నగరంలో చాలా చోట్ల ఉన్నాయి సెంటర్లు. బాగుంటుంది చాలా భోజనం, అది చాలా బాగుంటుంది. ఇదండి కేజీహెచ్ ఇదే. అంటే చీకట్లో కనపడడం లేదు, ఎప్పుడన్నా డేలో చూపిస్తానండి. ఆయుష్మాన్ హాస్పిటల్ అంటే ఇక్కడ ఒరిస్సా అంటే మాకు దగ్గరలో ఒరిస్సా బార్డర్ కదండి, దేని లేదు ఇచ్చాపురం శ్రీకాకుళం ఆ బార్డర్ నుంచి ఒరిస్సా. ఒరిస్సా అంటే ఒక సుమారుగా ఒక 250 కిలోమీటర్లు పెడితే ఒరిస్సా వచ్చేస్తుంది. ఈ హాస్పిటల్ బాగుంటాయి కదా వైజాగ్లో, అందుకని మ్యాక్సిమం ఎక్కువగా ఈ ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, అటువైపు నుంచి కూడా ఇటు ఫ్లో వస్తూ ఉంటారనమాట. అందుకని అన్ని చూడండి, ఒరిస్సాలో కూడా బోర్డు ఉన్నాయి, ఒరిస్సా లాంగ్వేజ్లో కూడా. డాక్టర్ మంగమ్మ క్లినిక్ అంటే గర్భస్థ ప్రెగ్నెంట్ లేడీస్కి స్పెషలిస్ట్ అనమాట అక్కడ. అదండి KGH king George hospital. KGH అంటే ఎందుకు మీకు పూర్తి అభిప్రాయం చెప్పలేదు కదా, అవి మీకు లైట్ కనపడుతుందండి. కింగ్ జార్జ్ హాస్పిటల్ సుమారు ఒక 130 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏకైక అన్ని వసతులు కలిగిన హాస్పిటల్ అనమాట. అంటే గుంటూరులో ఒక హాస్పిటల్ ఉంటుంది, తర్వాత ఇది అంత భారీ హాస్పిటల్ చెప్పాలంటే. ఈయన ఎవరో ఓల్డ్ బిల్డింగ్ మొత్తం డిస్మాండ్లింగ్ చేస్తున్నాడు, ఇంకక్కడ 5 ఫ్లోర్లు 10 ఫ్లోర్లు లేపేస్తాడు. ఇదిగోండి మెడికల్ కాలేజీ అంటే కేజీహెచ్కి చూసారు కదా మనం వచ్చిన ప్లేస్ ఇది. ఈ కేజీహెచ్కి అనుసంధానంగా ఉంటుంది Andhra medical college. Andhra medical college seat వచ్చిందంటే ఇంకా చాలా బాగుంటుందండి అసలు ఎడ్యుకేషన్ కానీ అసలు మీకు నేను వర్ణించలేను అనమాట. ఇదిగోండి అలా ఎంతవరకు వచ్చాం ఇప్పుడు మనం సరిగ్గా కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ దగ్గరకు వచ్చాము. Zilla Parishad, Andhra medical college, RK beach, fishing harbour అవన్నీ తగులుతాయి మనకి. ఇదిగోండి ఆల్రెడీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఇక్కడ ఉంది కదా, కాస్త ముందుకు ఇదిగో లైటింగ్ దగ్గర కలెక్టర్ గారి ఆఫీసు చూద్దరు కానీ.
ఉద్యమాల పురిటిగడ్డ ఉత్తరాంధ్ర జిల్లాల అంటారు. అటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కథ హెడ్ క్వార్టర్గా ఉన్నది ఏంటంటే అంటే వైజాగే. ఇటువంటి వైజాగ్లో ముఖ్య భాగం ఈ కలెక్టర్ ఆఫీసు. ఎటువంటి యాజిటేషన్ చేసినా ఇక్కడ ధూమ్ధామ్లాడుతూ ఉంటారు. ఆహారం అంతా ఇక్కడ చుట్టూరు పోలీసులు మంది మార్బలం అంతా. ఇదిగో కలెక్టర్ గారి మెయిన్ ముఖద్వారం. ఇప్పుడు కొత్తగా ఇక్కడ కడుతున్నారు వెనక వైపు దాన్ని. ఇదిగోండి, ఇది కలెక్టర్ గారి జంక్షన్ అనమాట. ఈ మొత్తం ఆల్మోస్ట్ 90% అన్నీ మెడికల్ సంబంధించినేనండి. హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్స్, ఫార్మాస్యూటికల్స్ ఒకటండి, అన్ని రకాలు. ఇలా కలిపితే జిల్లా పరిషత్, అలాగే కృష్ణుడి గుడి అంటారు కదా, అలాగే తిన్నంగా వెళ్ళిపోతే ఆంధ్ర ఇన్స్టిట్యూట్ కూడా వెళ్ళొచ్చు అలా సైటు. ఇక డౌన్ తిరుగుతున్నాం, కోస్టల్ బ్యాటరీ అంటారు, అటువైపుకి వెళ్తున్నాం ఇప్పుడు మనం. నావల్ బేస్ అనమాట కోస్టల్ బ్యాటరీ. చూద్దాం. Visakha Institute of Skin Allergy అంటే స్కిన్ స్పెషలిస్ట్ ఉన్నారు. అపెక్స్ హాస్పిటల్ అని బ్రెయిన్కి సంబంధించిందండి, న్యూరో. ఇది అయ్యాన్ హాస్పిటల్, ఇది బ్రెయిన్కి సంబంధించిన brain and spine super speciality అంట. అదే అలా డౌన్ దిగాం కదండి. హాలిడే ఇన్ అంటే ఇక్కడ నుంచి హోటల్స్ అనమాట. అంటే బీచ్ సమీపిస్తుంది కదండి. The Harbour View premium rooms అని ఒకటేంటంటే అన్ని రకాల కేజీఎన్ సెంటర్, ఇవన్నీ హోటల్స్. అదిగోండి సీ సముద్రం దగ్గరికి వచ్చేసాము. ఇదిగో నావల్ కోస్టల్ బ్యాటరీ ముఖద్వారం. మనం లోపలికి వెళ్తే ఎరగదీస్తారు. ప్రస్తుతానికి వచ్చి బోర్డు మాత్రం చూద్దాం. ఓకేనా, సాటిస్ఫై అవ్వండి. నేవల్ సిబ్బంది డిఫెన్స్ వాళ్ళతో అసలు పెట్టుకోకూడదు, ఎవరితో పెట్టుకున్నా. ఇదిగోండి ఇలా డౌన్ దిగామన్నమాట కలెక్టర్ గారి హాస్పిటల్ దగ్గర నుంచి. ఇలా వెళ్తే ఆర్కే బీచ్, ఇలా వెళ్తే ఫిషింగ్ హార్బర్. ఎటు వెళ్దాం మీరే చెప్పండి, చెప్పుకొని చూద్దాం. లాగా ఇప్పుడు బీచ్ రోడ్లో చూడండి రకరకాల ఆకృతులు. ఇది పైనుంచి టాప్ వ్యూ నుంచి బాగుంటుందండి. అంటే ఇది మనం కింద నుంచి నేను షూట్ చేస్తుంటే ఏం తెలియడం లేదు, కానీ ఒక అద్భుతమైన ఆకారం కనపడుతుంది. వీలైనంత వరకు ట్రై చేస్తాను, అటువైపు నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇది ఆర్కే బీచ్ వైపుగా వెళ్దాం, ఎందుకంటే ఫిషింగ్ హార్బర్ వస్తారు కానీ ఇవాళ నాకు కొనాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఇది ఈరోజు వేరే ప్రోగ్రాం ఉంది. కానీ మీకోసం ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. ఇందాక వెనక వైపు నుంచి చూశాను కదా, అది.
రెండు అరచేతుల మధ్యలో హెడ్. అంటే దీని యొక్క ఆంతర్యం నాకు అయితే అర్థం కాలేదు. మరి విజ్ఞులైన మీకు అయితే తెలుస్తుంది కదా, నాకన్నా బాగా తెలివైన వారు కాబట్టి మీకు తెలిసే ఉండొచ్చు. మరి ఆడు ఆ యొక్క శిల్పి ఏ ఉద్దేశంతో అక్కడ పెట్టాడో మనకు తెలియదు కదా. చూద్దాం, మళ్ళీ ఆర్కే బీచ్ వైపుకి వెళ్తాను. డైలీ చూసే ఏరియానే. వీళ్ళంతా ఇప్పటికే వీడియో నుండి చాలా పెరిగిపోయిందండి బాబు. 19 నిమిషాలు అయింది. చాలా ఓపికగా చూశారు. మరి వీడియోని ఎంతతో ముగించేస్తాను, ఎందుకంటే అంటే మీకు చూపించడానికి నేను రెడీగా ఉన్నాను, కానీ మీ అమూల్యమైన సమయం చాలా విలువైంది కాబట్టి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. కేవలం నైట్ టైము నగరం ఎలాగుంటుంది చూపించే ప్రయత్నమే, ఇందులో ఎటువంటి సబ్జెక్ట్ ఏం లేదు. మీరు అన్యథా భావించకండి, ఓకేనా? ఇక సెలవు.